శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మీనరాశి వారికి జూలై ఇరవై నుంచి ఇరవై ఆరు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలిద్దాం. ఏదైనా మీనరాశి వారికి బాగా కష్టపడితే తప్ప దాని యొక్క ఫలితం అన్నది పొందలేకపోతూ ఉంటారు. అత్యంత క్రమశిక్షణతో, కఠోరమైన నియమాలతో మీరు ఏదైనా సాధించవలసి ఉంటుంది. ఇప్పుడు ఈ రాశి అందే శనిగ్రహ సంచారం పైపెచ్చు వక్ర గమనంలో పొందడం జరుగుతూ ఉంది. ఈ కారణం వల్ల మీరు చేసే ఏ ప్రయత్నమైనా కూడా ఆలస్యం అయ్యే అవకాశం ఉంటుంది. ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేస్తే తప్ప ఏ ఫలితం కూడా మీరు పొందలేరు. ముఖ్యంగా వ్యక్తిగతంగా ఉద్యోగపరమైనటువంటి ప్రయత్నాలు, సప్తమాన్ని వీక్షించడం వల్ల వివాహానికి సంబంధించిన విషయాలు, తృతీయాన్ని వీక్షించడం వల్ల ప్రతి ఒక్కరు కూడా మీకు శత్రువుగా మారడం జరుగుతూ ఉంటుంది. అంటే మీరు ఏదో విధంగా పైకి వస్తుంటే ఆ ఎదుగుదల కూడా చూసి ఓర్వలేని వారు మిమ్మల్ని ఏదో విధంగా అణగదొక్కే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే దీనికి పరిహారం కొద్దిగా మీకు చిత్రంగా అనిపించినప్పటికీ కూడా కేవలం మీరు ఉదయాన్నే ఐదు గంటల కల్లా నిద్రలేచి చక్కగా ఒక అరగంట సేపు చక్కగా వాకింగ్ చేయండి, స్కిప్పింగ్ చేయండి, లేదంటే ఏదో విధంగా ఎక్సర్సైజ్ చేయండి. ఒక నలభై నిమిషాలు కేటాయించండి. దాని తర్వాత ప్రశాంతంగా ఆదిత్య హృదయాన్ని వినండి. దాని తర్వాత మీ కార్యక్రమాలు యథావిధిగా చేసుకోవడం వల్ల కంపల్సరిగా మీ యొక్క పనిలో వేగం పెరుగుతుంది. పనులు తొందరగా అయినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఏదైనా సరే ప్రారంభించిన రోజే ఆ ఫలితం వస్తుందని మాత్రం ఆశించకూడదు. కనీసం కొన్ని రోజులు చేయడం వల్ల మీలో ఉన్నటువంటి ఉత్సాహం దానికదే పెరుగుతుంది, దానికదే మీకు విజయాన్ని కూడా చెప్తుంది. కాబట్టి కంపల్సరిగా ఈ మీనరాశి వారు ఈ వాకింగో ఎక్సర్సైజో ప్రారంభించండి. కంపల్సరిగా మీరు ఊహించని మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. అది ఏదన్నా జరుగుతుంది, అది ప్రయత్నం చూస్తే తెలుస్తుంది. గురువు చతుర్థంలో ఉన్నాడు, బాగుంది. దశమాన్ని వీక్షిస్తాడు, సుఖంగానే హాయిగానే ఉంటుంది. అన్ని సౌకర్యాలు సమకూరుతూ ఉంటాయి. వృత్తిపరంగా కూడా ఎవరో ఒకరు సహకరించి మీరు చేయవలసిన పనులు ఇతరులు పూర్తి చేస్తూ ఉంటారు, అది కూడా అనుకూలంగా ఉంది. శుక్రుడు మూడో స్థానంలో ఉండడం వల్ల మంచి పరిచయాలు ఏర్పడతాయి. ప్రయాణంలో ఏదో పరిచయం పెరుగుతూ ఉంటుంది. తద్వారా వారి ద్వారా కొన్ని ముఖ్య విషయాలు తెలుసుకుంటారు. వివాహ విషయంలో ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం కూడా ఉండే అవకాశం అది ఉంది. అయితే వ్యయంలో ఉన్నటువంటి రాహు ప్రభావం వల్ల ఏదైనా వచ్చిన అవకాశం చివరి నిమిషంలో జారిపోవడం, అంటే ఇతరుల సలహాలు ఇవ్వడం వల్ల వాళ్ళు ఏదో చెప్తూ ఉంటారు, దాన్ని వినడం, ప్రతిదానికి ఇతరుల మీద ఆధారపడడం, తద్వారా మీకు వచ్చినటువంటి అవకాశాలు పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో మీకు సలహా ఇచ్చేవారు కానీ మీ మిత్రులు కానీ వారి యొక్క స్వలాభం కోసం చూస్తారే తప్ప నీ కోసం ఆలోచించే వాళ్ళు మాత్రం ఎవరు ఈ సమయంలో ఉంటారని మాత్రం అనుకోవద్దు. కంపల్సరిగా మీరు ఏదైనా ఒక ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు ఒకటి కొనే ముందు మీ నిర్ణయం మీరే తీసుకోవాలి తప్ప ఇతరులను అడగడం వల్ల అంత యోగక్షేమం అయితే కాదు. వీటన్నిటికీ అనుకూలంగా ఆరో స్థానంలో ధనాధిపతి ఉండడం వల్ల ఆర్థిక పరమైనటువంటి సమస్యలు తొలగుతాయి. అలాగే కొన్ని సాల్వ్ కాని ప్రాబ్లమ్స్, అది అనారోగ్య సమస్య కానీ, కోర్టు సమస్య కానీ, అన్నదమ్ముల మధ్య విభేదాలు కానీ కంప్లీట్గా సమస్య పోయే అవకాశం ఉంది. అంటే ఏ సమస్య సాల్వ్ అయినా కూడా దానివల్ల మీకు వచ్చే పెద్ద లాభం అయితే ఏం లేదు. ఏదో ఒక సమస్య నుంచి బయటపడ్డాం, ఇది సాల్వ్ అయింది అనుకోవాలి తప్ప అటువైపు నుంచి మీకు ఏమైనా ధనం రావాల్సి ఉన్నా ఇంకోటి రావాల్సి ఉన్నా వచ్చే అవకాశం అయితే ఉండదు. కానీ సమస్య మాత్రం సాల్వ్ అవుతుంది. స్వస్తి. ఈ సమయంలో ప్రతి రాశుల వారికి, ప్రతి లగ్నాల వారికి వివాహ సమస్య, ఆర్థిక సమస్య రెండు ప్రధానంగా వేధించడం జరుగుతూ ఉంది. కొన్నిసార్లు ఇతర మతస్థులు కూడా మన మీద నమ్మకంతో వారి యొక్క సమస్యకి ఏదైనా పరిహారం చెప్పమని అడగడం జరుగుతుంది. ఇప్పుడు ఈ పరిహారం అన్ని మతాల వారు ఆశించడం వల్ల, చేయడం వల్ల వారికి వివాహం అన్నది తొందరగా జరిగే అవకాశం ఉన్నది. ఈ వివాహం తొందరగా జరగడానికి మీరు పుట్నాల పప్పు అంటే వేపిన శనగపప్పు, కొబ్బరి కోరు చాలా మంచిది, ఎక్కడ ఏ విధంగా కూడా అశుచి లేకుండా శుభ్రమైన కొబ్బరి కోరు, శుభ్రమైన పంచదార, ఈ మూడు సమాన పాలులో కలిపి ఒక మంగళవారం రోజు లేదైతే మీ యొక్క నక్షత్రానికి సాధన తార వచ్చే రోజు, లేదైతే అష్టమి నాడు ఈ ప్రక్రియ తయారు చేసి ఎంబట్నే తయారు చేసి ఎంబట్నే ముస్లిం సోదరులైతే ఏదైనా ఒక దర్గాలో అక్కడ ఉన్నటువంటి భక్తులకి పంచవలసి ఉంటుంది. అలాగే క్రిస్టియన్ సోదరులైతే వారి యొక్క చర్చిలో వారి మతస్థులకో వారి బంధువులకో పంచిపెట్టవలసి ఉంటుంది. హిందువులు కూడా నిరభ్యంతరంగా చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఈ ప్రక్రియ చేయడం వల్ల ఎక్కడ ఉన్నా సరే ఈ వివాహం అన్నది తొందరగా జరిగే అవకాశం ఉంది. ఇది కూడా పాటించాలి మనం. ఏదో ఏ రోజు పడితే ఆ రోజు కాకుండా సాధన తార, మంగళవారం, అష్టమి ఇవి తొందరగా ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి, మీకు ఆ పనిలో విజయం లభిస్తూ ఉంటుంది అన్నమాట. సో అలాగే ఆర్థికపరమైన సమస్య ఉన్నవాళ్ళు కూడా అటుకులు అంటే శనగపప్పు బదులు అటుకులు పెట్టాలి. బెల్లం, కొబ్బరికూరు ఈ మూడు సాధారణంగా మిక్సర్లా తయారు చేసి ఏదైనా ఒక ఆలయంలో, మన హిందువులైతే ఏ టెంపుల్ అయినా పర్వాలేదు, అయితే తొందరగా ధనాన్ని ఇచ్చే ఆపద్బాంధవుడు వెంకటేశ్వర స్వామి, విష్ణుమూర్తి, సత్యనారాయణ స్వామి టెంపుల్లో పంచిపెట్టడం మంచిది. మిగతా మతస్థులు వారి యొక్క సంస్థలో పంచిపెట్టుకోవడం వల్ల కూడా రుణ బాధలు తీరుతాయి. ఈ అటుకుల వల్ల రుణ బాధలు తీరుతాయి. ఇందాక చెప్పిన వివాహ సమస్య సాల్వ్ అవుతుంది. వీటన్నిటికన్నా బెటర్ రెమెడీ ఏంటంటే కోతులకి ఆ సీజన్లో దొరికే ఫలాలు కోతులకి పెట్టడం. అంటే కోతులకి రెండో మూడో కాదు, సుమారు ఒక నలభై కేజీలో ఒక వందో ఎన్నో తీసుకెళ్ళి అడవిలో ఉన్నటువంటి కోతులకి పెట్టవలసి ఉంటుంది. సిటీలో ఉన్న కోతులకైతే లాభం లేదు. అది కూడా ఇటువంటి తారాబలం అది చూసుకొని పెట్టడం వల్ల అటు వివాహ సమస్యకి, ఆర్థిక సమస్యకి, భార్యాభర్తల మధ్య గొడవకి, సొంత గృహ లాభానికి కూడా ఈ కోతులకు ఆహారం పెట్టడం వల్ల చాలా శీఘ్రంగా ఆ ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏ ప్రయత్నం అన్నా, ఏ రెమెడీ అయినా నమ్మకం, విశ్వాసం ఇంపార్టెంటు. ఏదో ఒక్కసారి చేస్తే మాత్రం ఆ ఫలితం ఎట్టి పరిస్థితుల్లో కూడా జరగదు. కనీసం ఒక ఎనిమిది సార్లు ప్రయత్నం చేస్తే ఆ ఫలితం దక్కుతూ ఉంటుంది. ఏదో ఒకసారి చేసి మధ్యలో గ్యాప్ వచ్చి మళ్ళీ ఎప్పుడో చేస్తే వృధాశ్రమ. నమ్మకంతో విశ్వాసంతో చేస్తేనే పరిహారం ఫలిస్తుంది తప్ప ఏదో చేయమన్నారని చేస్తే మాత్రం దానివల్ల టైం వేస్టు, మనీ వేస్టు. స్వస్తి.